Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఎక్కడికి వచ్చినాను అనుకుంటున్నారా? నేను బెంగళూరు ఎయిర్పోర్ట్కి వచ్చానండి. ఎందుకు వచ్చానంటే మా ఫ్యామిలీ మొత్తం అందరూ వచ్చామన్నమాట. మా అన్న, రెండో అన్న కోయట్ నుండి వస్తున్నాడు. అక్కడ తీసిన ఈ వ్లాగ్ అనమాట. నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈరోజు. అయితే మా ఫ్యామిలీ మొత్తం అందరూ సంతోషంగా ఉన్నారు. 2 years తర్వాత మా అన్న కోయట్ నుంచి రావడం. ఇదిగోండి, మా అన్న వచ్చే లోపల ఫ్యామిలీ మొత్తం అంతా <laughs> దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. చాలా సంతోషంగా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. అలా ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే ఇంకా nandi hills అని బెంగళూరు నుంచి హైవే మీద వస్తే తర్వాత chikkaballapur ఈ పక్క వస్తుందన్నమాట nandi hills. చాలా అంటే చాలా బాగుందన్నమాట. క్లైమేట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు మేఘాల మీద మనమున్నామో మన మీద మేఘాలు ఉన్నాయో తెలియదు అనమాట, అలా ఉంటుందన్నమాట. ఎక్కడెక్కడో మార్నింగ్ టైం కంతా ఇలా ఉంటుందన్నమాట. సూపర్ అంటే వ్యూ సూపర్గా ఉంటుంది. మీరు రావాలనుకుంటే ఖచ్చితంగా nandi hills చూడండి. చాలా అంటే చాలా ఎత్తులో ఉంటుందన్నమాట. నేనైతే మార్నింగ్ తీసాను అనమాట, వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. చాలా చలి అంటే చాలా చలి అవుతుంది అనమాట. ఎక్కడెక్కడోళ్ళు అంటే మార్నింగ్ కల్లా వచ్చేస్తారనమాట. నేనైతే బాగా అంటే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. నేను మా ఫ్యామిలీ మొత్తం అంతా వచ్చాము. ఇదిగో ఇది మేము దిగేటప్పుడు తీసినది అనమాట. నేను వెళ్ళేటప్పుడు అయితే మటుకు చాలా వీక్ అయిపోయినాను, అంటే నాకు సుస్థ అయిపోయింది అనమాట, వామిటింగ్స్ అయిపోయినాయి. అందుకని నేను వ్లాగ్ తీయలేకపోయాను. కాబట్టి పోయేటప్పుడు మటుకు కొంచెం బెటర్గా ఉందని గ్యాప్ ఇచ్చినారు కదా, అందుకని ఆ కారు వంటదనమాట నాకు. తర్వాత పోయేటప్పుడు అయితే ఇట్లా తీసాను అనమాట. చూడండి ఎంత బాగుందో. టైమింగ్ వచ్చి 6 పైన దాటేసింది, 7 అట్లా అయితే అంటుంది. కానీ క్లైమేట్ మటుకు చూడండి, nandi hills అంటే అలా ఉంటుందన్నమాట. వాటర్ కానీ చూడండి ఎలా పడుతుందో. కారు దగ్గర తీసిండేది ఇది. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ వేరే ప్రోగ్రామ్ ఉందన్నమాట. కైలాసగిరి అని ఒక పెద్ద బండ, అంటే పెద్ద కొండ అనుకోండి. ఆ కొండలో ఒక గుహ మాదిరిగా తీసి జపాన్ తర్వాత మన ఇండియాలోనే శివుని విగ్రహానికి అంటే శివలింగానికి 4 ముఖాలు ఉండే మాదిరిగా తీసిండే ఒక ప్రదేశం అన్నమాట. మా అన్న మా పెద్దన్న చెప్పాడు, అందుకని మేమంతా అక్కడికి వెళ్ళాలని అనుకున్నాం. మా ఫ్యామిలీ మొత్తం ఇలానే వచ్చాం కాబట్టి తీద్దామని పోయామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా చూస్తారని ఈ వీడియో బ్లాగ్ మొత్తం ఇలానే కంటిన్యూ చేశాను అనమాట. మా ఫ్యామిలీ అంతా వెయిట్ చేస్తున్నాం కొండ ఎక్కడానికి. మా అన్న వచ్చాడు, అందరూ కలిసి వెళ్తున్నాం అన్నమాట పైకి. పైకి పోయిన తర్వాత వీడియో మొత్తం చూదురు, ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ ఇంకో విషయము, గృహ అంటే ఒక గృహలోనే 3 పక్కకు తీశారనమాట. ఒక గృహలో వచ్చి కళ్యాణ మండపం లాగా పెద్దగా అరేంజ్మెంట్ చేసినారు, మీకు చూపిస్తాను అది. కానీ ఇంకా మా ఫ్యామిలీ అంతా కదిలిందనమాట, పిల్లివారి వంశం. చూడండి, మొత్తానికైతే ఇదే పెద్ద కొండ. దీంట్లో నుంచి ఒక గుహ మాదిరిగా వెళ్ళారనమాట. అలా తీసి తర్వాత ఒక శివుణ్ణి ఒక పక్క ఒక గృహలో పెట్టారు. తర్వాత మామూలు విగ్రహాలు అనమాట. ఇంకా ఆ కళ్యాణ మండపం అనేది పెద్దగా ఉందన్నమాట. నా కూతురు హాయ్ చెప్తుంది.
ఇదో మా ఫ్యామిలీ, మా నాన్న, మా పెద్దన్న వస్తున్నాడు, మా రెండో అన్న, మా వదిన వాళ్ళు, నా వైఫ్, తర్వాత పిల్లలు, నా పిల్లలు, అన్న పిల్లలు అందరూ కలిసి వస్తున్నాం. ఇలా మొత్తానికైతే అందరూ జర్నీ పీస్ఫుల్గా జరిగిందనమాట. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈసారి నెక్స్ట్ ఇంకా ఒక ప్రోగ్రామ్ చేద్దాం అనుకుంటున్నాము. అందరం చాలా సరదాగా వెళ్తున్నాము. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్ళింటే కామెంట్ చేయండి. మేమైతే మా అన్న వచ్చాడని సంతోషంలో మేము ఇంకా తిరగాలనుకుంటున్నాం.
ఇక్కడ చూడు.
చూడండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట ఆ కైలాసగిరి మహాపుణ్యక్షేత్రం అన్నమాట. ఇలాంటి ప్రదేశాలని దర్శించుకోవడం చాలా బాగుందన్నమాట.
ఆ లోపల
చూడండి, ఇక్కడ పోతున్నదే స్వప్న, అక్కడే ఉన్నమాట మన వినాయకుడు ఉన్నాడు.
వినాయకుడా?
తర్వాత పక్కలో వచ్చి ఇది గృహ అనమాట. దీని పక్కలో ఇంకో గృహ ఉంది, అక్కడ శివలింగం అనమాట. అక్కడ శివలింగం పెట్టారు. తర్వాత వచ్చి ఇంకా ఈ పక్క ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, ఇది వచ్చి కళ్యాణ మండపం. ఇదే పెద్ద కళ్యాణ మండపం. లోపలికి ఎంట్రీ లేదు, నన్ను అయితే వద్దన్నారు, కెమెరా కానీ ఆఫ్ చేసే అన్నారు. తర్వాత నేను అలా కంటిన్యూ చేసా తెలియకుండా, మీ అందరు చూస్తారని. ఇదిగో చూడండి వినాయకుడు, తర్వాత అక్కడ వచ్చి శివుడు అనమాట. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట ఈ కైలాసగిరి అనేది. ఎందుకంటే చెప్తున్నా చూడండి, ఇక్కడ ఏ కోరికైనా కోరుకున్న తర్వాత 45 డేస్లో మనం అనుకున్నది జరుగుతుందంట. నాకైతే స్వామి చెప్పాడనమాట, నేను అడగకుండానే తర్వాత ఆయనే చెప్పాడనమాట. ఫస్ట్ పూజ చేసిన తర్వాత చెప్పాడు. చూడండి ఎంత బాగుందో శివుడు. జపాన్లో ఉండిందంట ఇలాంటి, అంటే నాలుగు ముఖాల ఒక శివలింగానికి నాలుగు ముఖాలు ఉండే శివుడు అనమాట. తర్వాత మన ఇండియాలో ఇక్కడే అనమాట కైలాసగిరి అంటే ఇక్కడ చిక్కబల్లాపురం దగ్గర ఈ పక్క వస్తుందన్నమాట బెంగళూరు. ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈ వ్లాగ్ ఇలా పూర్తయింది. కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.